హాయ్ అండి అందరికీ. ఇంకా బుధవారం రోజైతే మాత్రం అంటే ఇంకా ఈరోజు ఉదయం లేచి పూజ అది చేసేసుకున్నాను. స్వీటీకి అయితే మార్నింగ్ ఇంకా రైస్ కూడా పెట్టిస్తాను తినమని. ఇంకా కాకపోతే అది తిన్నంత తింటుంది, తర్వాత నెక్స్ట్ కొంచెం వదిలేస్తుంది అనుకోండి, నేను తినిపించేస్తాను. ఎందుకంటే అది పూర్తిగా తినదన్న విషయం నాకైతే తెలుసు. ఇంకా దానికి ఎలా నేను అన్నట్టు కొంచెం రైస్ వదిలేసింది, మళ్ళీ నేను తినిపించి అప్పుడు నేను రెడీ అవుతున్నాను. ఎందుకు మార్నింగ్ లేచాను అనుకుంటున్నారా? బాగా చాలా తొందరగా లేచాను. ఇంకా బయటికి వెళ్ళాలండి. ఇంకా రోజు బయటికైనా అనుకుంటారు, అనుకోకుండా వెళ్ళాల్సి వస్తుంది. అందుకోసమని ఇంకా ఇలాగ రెడీ అయితే అవుతున్నాను. అంటే మన డైరీ ఫారం సెంటర్లో మూడు గుళ్ళు టెంపుల్ ఉంది కదండి. ఇంకా అక్కడైతే వాళ్ళు పిలిచారన్నమాట, భోజనాలు పెడుతున్నారు. అంటే ఇప్పుడు వర్ణ భోజనాల కింద పెట్టుకుంటారు కదండి. కాకపోతే ఇంకా అక్కడ బయట పెట్టకుండా ఇంకా గుళ్ళు అయితే మాత్రం పెట్టేసుకుంటున్నారంట. ఇంకా అందుకోసమని నేనైతే మాత్రం వెళ్తున్నాను. ఇంకా లక్ష్మి దగ్గరికి వెళ్ళి లక్ష్మి దగ్గర నుంచి వెళ్దాం అనుకుంటున్నాను. ఇంకా లక్ష్మిని కూడా తీసుకువెళ్ళొచ్చు అనుకున్నాను. ఈ లోపు లక్ష్మి వాళ్ళ అమ్మగారు కూడా వస్తున్నారని చెప్పింది. అయితే ముగ్గురం కలిసి వెళ్దాంలే భోజనాలు చేయటానికి. ఇంకా దేవుడి భోజనాలు కదండి, ఇంకా ఆవిడ కూడా చేస్తా, అమ్మ కూడా చేస్తానన్నారు. ఇంకా అందుకోసమని ఇంకా రెడీ అయ్యి నేనైతే లక్ష్మి వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను. ఇంకా లక్ష్మి వాళ్ళ ఇంటికి మాత్రం వచ్చేసాను. ఇంకా అక్కడ చంద్రకాంత మొక్క చూసారా, పువ్వులు పూస్తున్నాయి. ఇంకా డైలీ పూస్తాయండి చంద్రకాంత ఒకటి, నిత్యమల్లి ఒకటి రోజు పూస్తూ ఉంటాయి కదా. ఇంకా గోరింట మొక్క చూసారా పెద్దది ఉంది. ఈ డోర్ మీద ప్రియా అనుకుంటా, ప్రియా కాదు యష్ వేసినట్టున్నాడు, డిజైన్ <laughs> వేసాడు అనమాట. ఇంకా ఎదుర్కొంటున్న అమ్మ మాట అండి, ఎక్కువగా లక్ష్మి వాళ్ళ ఇంట్లో ఉంటుంది కదా, వీడియో కూడా తీస్తున్నాను. అవి మూటలు ఏంటి అనుకుంటున్నారా, లక్ష్మి కానీ ఖాళీ చేసేస్తుంది అనుకుంటున్నారా? కాదు, అవన్నీ స్టీల్వి వాడలేనివి అండి. స్టీల్విని సేవండి ఉంటాయి కదా, ఇంకా అవన్నీ బయటికి ఇచ్చేసి ఏదో ఒకటి కొందాం అన్నట్టుగానే ఇంకా అన్నీ బయట పెట్టింది. ఇంకా పాతవి అయిపోయినాయి కదా, వాడలేనివి కూడా ఉన్నాయి కదా అని లక్ష్మి వాళ్ళ అమ్మగారు కూడా అందుకే వస్తున్నారు. మెయిన్ రోడ్డు వెళ్ళి ఇంకా ఆయన మార్చడం కోసమని. ఈ లోపు లక్ష్మి ఇంకా పన్నీర్ కర్రీ చేస్తుందంటే గుడికి వస్తే తింటారో తినరో అన్న ఉద్దేశంతో ముందైతే రైస్ను ఇంకా ఎలా పిల్లలకు కూడా చేయాలి కాబట్టి ప్రియా వాళ్ళకి ఇంకా పన్నీర్ కర్రీ చేసింది. ఇదిగోండి చూసారా, రెండు మూటలు పెద్ద పెద్దవి ఇంకా ఉన్నాయి, ఇంకా తర్వాత పెడదాం కదా అనుకొని ఇంకా ముందైతే పెట్టలేదు. అన్నీ వాళ్ళ అమ్మగారు వచ్చిన తర్వాత అప్పుడు వెళ్తారు. ఇవన్నీ లక్ష్మి ఫాల్స్ వేయాలన్నమాట అండి. అన్నీ ఇక్కడ దివాన్ కట్ మీద వేసేసింది. అంటే బయటకు వెళ్ళి వచ్చిన తర్వాత వీలుంటే వేయచ్చు కదని. ఇక్కడైతే కుక్క పిల్లలు అదే అండి పిల్లలు కనబడ్డాయి, చాలా పిల్లలు. ఇంకా మీకు చూపిద్దాం కదని ఎదురుగుంటే అయితే మాత్రం ఇంకా ఇలాగా అదే అండి ఈవినింగ్కి రెడీ చేస్తున్నట్టున్నారు. ఇది చిన్ని రెస్టారెంట్ మోడల్ అన్నమాట.
ఇంకా నేను లోపలికి వచ్చిన తర్వాత మళ్ళీ బయటకు వచ్చి వస్తే ఇదిగోండి చెప్పాను కదా కుక్క పిల్లలని మన లక్ష్మి వాళ్ళ కిందనే కదా పిల్లల్ని పెట్టింది. అది ఇటు సైడ్ వచ్చినట్టు వచ్చినాయి, కొంచెం అటు ఇటు తిరుగుతాయి కాబట్టి. ఇక్కడ వాళ్ళైతే ఇంకా వాటికి అన్నం వేస్తున్నారు చూసారా, అవి ఎలా తింటున్నాయో. చిన్నప్పుడు భలే బాగుంటాయి కదండి కుక్క పిల్లలు బొద్ది బొద్దిగాను. మళ్ళీ లోపలికి వచ్చి చూస్తే ఇంకా లక్ష్మి వాళ్ళు వెళ్ళడానికి అదే అండి ప్రియా వాళ్ళని తీసుకురావడానికి అని వెళ్ళింది. ఈలోపు వాళ్ళ అమ్మగారు కూడా వచ్చేసారు. నేను కూడా అమ్మ అంటానండి లక్ష్మి వాళ్ళ అమ్మగారిని కూడాను. ఇంకా చూసారా వాడైతే ఆ అమ్మ తెచ్చినవి తింటున్నాడు అన్నమాట ప్రియాను. ఇక్కడ పెద్ద కుక్క ల్యాబ్ అండి, బాగుంది కదండి బొద్దిగా చక్కగా టీ షర్ట్ వేసుకుంది. స్వీటీ కూడా అలాగే వేసుకుండేది. మన పాత వీడియోలో చూసినట్లయితే అది షర్ట్లు టీ షర్ట్లు రకరకాల బట్టలన్నీ వేసుకుండేది కదా శీతాకాలం వస్తే. మళ్ళీ ఇక్కడి నుంచి స్టార్ట్ చేయాలండి స్వీటీకి, ఎందుకంటే దానికి చలేస్తుంది పాపం, కొంచెం వణుకుతుంది కూడాను. ఇంకా అందుకే షర్ట్లు అవి ఎక్కడ పెట్టానో గుర్తు లేదండి స్వీటీ. సర్లే మళ్ళీ చూసి తీసుకుందాం కదా అని ఆలోచనతో ఇంక ఈ మధ్యన అయితే వేయటం లేదు. ఇంకా చంటోడు వాళ్ళని స్కూల్కి మళ్ళీ ఇదే పెట్టేస్తుంది లక్ష్మి వాళ్ళ భోజనం పెట్టేసిన తర్వాత. మేమైతే మళ్ళీ టెంపుల్కి వెళ్తున్నాం. చెప్పాను కదండి భోజనాలు పెడుతున్నారని. అదేండి పిలిచారు, అందరికీ కాదు కొంతమందికి మాత్రమే పిలిచారు. ఇంకా అందుకని మేము కూడా ఇంకా ఇక్కడ భోజనాల దగ్గరకు కూర్చున్నాము. ఇంకా అందరికీ లైన్గా వడ్డిస్తున్నారన్నమాట. అమ్మ నేను లక్ష్మి ముగ్గురు ఒక పక్కనే కూర్చున్నాం. ఇదిగోండి ఇలాగా ఎండ మాత్రం ఉంది చూసారా, పక్కనే ఎండగా ఉంది, ఆ పక్కనేమో గుళ్ళో అయినా సరే ఎండ బాగా వస్తుంది కూడా లోపల బయట నుండి. ఇంకా ఇలాగైతే కొద్ది పలావ్ స్వీట్స్ బొబ్బట్లు వేసారు, అవి రసగుల్లా వేశారు, బంగాళదుంప వంకాయ అండి. కాకపోతే నేను వేయించుకోలేదు లేండి, తినకూడదు కాబట్టి. ఆల్రెడీ నేను తిన్న వంకాయ వేస్తే మాత్రం. ఇంకా కంద పచ్చడి కంపల్సరీ వేస్తారు కదా, ఇంకా అదే వేస్తూ వస్తుందన్నమాట కంద పచ్చడి. మన వనభోజనాల్లో కంపల్సరీ ఉండాల్సింది కంద పచ్చడే కాబట్టి కంద కూర అంటారా. ఇంకా మేము భోజనాలు చేసేసిన తర్వాత ఇలాగ లోపలికి వచ్చి మా అమ్మవారికి దండం పెట్టుకొని ఇక్కడ నైవేద్యం కూడా సమర్పించారు. కానీ రైస్ కూరలు అన్నీ బాగా కుదిరినాయిలేండి. ఇక్కడ బాబావారికి కూడా దండం పెట్టేసుకున్నాను. పెట్టేసుకున్న తర్వాత ఇంకా ఇక్కడ మీరు కూడా చూస్తారు కదా అని ఇలాగైతే మాత్రం చూపిస్తుంది. ఇవన్నీ వీరభద్రులేండి. ఒక్కొక్కసారి నాకు గుర్తుండదు వచ్చింది, అందుకే కొంచెం చెప్పేటప్పుడు ఆలోచిస్తాను అనమాట. ఇప్పుడైతే సడన్గా గుర్తొచ్చింది. అమ్మ అయితే ఇక్కడ బొట్టు పెట్టారన్నమాట. బొట్టు పెట్టేసి ఇక మళ్ళీ రిటర్న్ ఇంటికి వెళ్ళాలి కదా, శివయ్యని కూడా మీకు చూపిస్తున్నాను. చూపించి ఇంకా బయట ఇలా కూడా ఉంటాయండి. ఇంకా కృష్ణయ్య, మళ్ళీ సుబ్రహ్మణ్యం స్వామి వారు పెద్దది పెద్దది. ఇక్కడ నుంచి ఇలా మళ్ళీ మన ఇంటికి బయలుదేరుతున్నాం.
కానీ ఎప్పుడు సందడిగా ఉంటుందండి ఈ సెంటర్ అంతా మనకి. ఇంకా మళ్ళీ ఇంటికి వచ్చేసాం. వచ్చేసిన తర్వాత ఇంకోండి ఈ అమ్మమ్మ మళ్ళీ వచ్చి కూర్చున్నారు కాసేపు. లక్ష్మి దగ్గర అలాగే కూర్చుంటారండి అమ్మ కాస్త, అదే కొంచెం ఖాళీ ఉన్నప్పుడు అలాను. వీళ్ళైతే వెంటనే అదండి స్కూల్ అయిన వెంటనే వచ్చేసారు. ప్రియ బ్యాగ్ చేతిలో చూసారా, అది తను సొంతంగా చేతితో కుట్టిన బ్యాగ్ మాట అండి. చూసారా, చాలా స్ట్రాంగ్గా కుట్టుకుంది. అదే చూపిస్తుంది నేనే కుట్టుకున్నానని. యూట్యూబ్లో చూసి నేర్చుకున్నదంటే అండి. చాలా బాగా కుట్టుకుంది కదా, చాలా స్ట్రాంగ్గా కూడా కుట్టుకుందండి. అస్సలు కొంచెం కూడా విడటం లేదు కుట్లు, కానీ అంత బాగా కుట్టుకుంది. బుక్స్ కూడా బాగా నాగింది, ఆగదేమో అనుకున్నాను కానీ చూసారా ప్రియాకి అన్నీ చాలా టాలెంట్ ఉంది, అన్నిట్లోనే ఉంటుంది కదా. ఇంకా అన్నిట్లో అలాగే ఉండాలండి, ఆడపిల్ల అన్నాక అన్నిట్లోనే ఉండాలి ఫస్ట్. ఇంకా వీడైతేనంటారా ఏంటంటే చూపిస్తున్నాడు అనమాట. వాడు వెళ్ళేటప్పుడే చెప్పాడు, నువ్వు వెళ్ళక నా ఈవినింగ్ అదేండి నైట్ వెళ్ళి కానీ ఇక్కడ ఉండి మేము వచ్చేవరకు అని. లక్ష్మి సామాన్లు అవి పట్టుకెళ్ళారు కదండి, పట్టుకెళ్ళారు. పట్టుకెళ్ళి వచ్చేసరికి 5 అయింది. వచ్చేటప్పుడు అంగండి 2 స్టీల్ బిందులు ఇంకా దేవుడి మందిరం తీసుకొచ్చింది అన్నమాట. మొత్తం అంత సామాను వేస్తే దగ్గర దగ్గర 1000 రూపాయలు వచ్చినాయి. అదే మనం కొనాలంటే అంతకు మించి త్రిబుల్ డబుల్ అవుతుంది అన్నమాట అండి. అదే మనం కొనాలంటే ఎక్కువ అవుతుంది అన్నట్టుగా ఉంటుంది కదా. ఇంకా ఈ రెండును దేవుడి మందిరం పట్టుకొని వచ్చిన తర్వాత ఇదిగోండి కాఫీ పెట్టించింది అన్నమాట నాకు, అమ్మకి, ఇంకా లక్ష్మి ముగ్గురం కాఫీ తాగేస్తున్నాం. ఇంకా ప్రియ అయితే వాళ్ళ అమ్మకి లెసన్స్ చెప్తుందండి. కానీ బాగా చదువుతుందండి. రాగానే ఫస్ట్ కాసేపు ఆడుకున్న తర్వాత మళ్ళీ వర్క్ అది చేసేసి, అందులో దానికి ఎగ్జామ్స్ పక్కనేమో ఎగ్జామ్స్ అవుతున్నాయి, పక్కన చిల్డ్రన్స్ డే వస్తుంది కదా, మళ్ళీ డ్యాన్స్ ప్రోగ్రాలు అవి నేర్చుకుంటుంది కూడాను. మళ్ళీ వెళ్ళి బయటికి వెళ్ళి అరటికాయ బజ్జీ తీసుకొచ్చిందండి. నేను వద్దురా బాబు నేను తినకూడదు అన్నా సరే బలవంతంగా వెళ్ళి తీసుకొచ్చి ఇంకిస్తే ఏం చేస్తాం, తింటాం కదా. ఇంకా కూర్చొని తింటున్నాను, అది మీకు కూడా చూపిస్తున్నాను అనమాట. ఇంకా వీడైతే అలిగాడండి వాళ్ళ అమ్మ మీద. అలిగి వెళ్ళి దూరంగా కూర్చున్నాడు చూసారా. వాడిని <laughs> పిలుస్తుంటే ఆ పక్కనే ఇలా చూసి మళ్ళీ తల కింద దించేసుకున్నాడు. ఇంక ఇదిగడ బజ్జీలు అవన్నీ తింటాను అనుకుంటారేమో, తిననండి, మీకు చూపించడం కోసమని పెట్టాను. ఇక్కడైతే చూసారా బల్లి, లక్ష్మి వాళ్ళ ఇంట్లో బల్లులు ఇంకా ఎలకలు అవన్నీ ఎక్కువగా ఉంటాయి. ఎక్కువగా అంటే బల్లి ఒకటే ఉంది, ఎలకలు మాత్రం ఎక్కువ ఉంటాయండి. ఎంత బౌన్లో పెట్టినా సరే అవి వచ్చేస్తూ ఉంటున్నాయి. ఈ బల్లి చూసారా స్వీట్ ఇందాక అమ్మ వచ్చినప్పుడు తెచ్చారు కదా, అమ్మ వెళ్ళిపోయారులేండి, ఉండరు. ఇంకా ఈ స్వీట్ అయితే మట్టికి తింటుంది, సర్లే పడేయడం అందుకు అది తింటుంది కదా పాపమని అలా వదిలేసింది లక్ష్మి. ఇంకా అదైతే చూసారా ఒక ముసలిలా కనిపిస్తుంది నా కంటికి అయితే మాత్రం. ఇంకా సరే అనుకుని కాసేపు నవ్వుకున్నాం. ఇంకా వీడైతే చూడండి అలాగ ఆటలాడుతున్నాడు. లక్ష్మి చపాతీ కోసమని గోధుమ పిండి కలుపుతుంది. ఇంకా నైట్ చపాతీ వేసేస్తాను అందులేండి. ఇంకా నేను టిఫిన్ తినేసి వెళ్దాం అనుకుంటున్నాను. మళ్ళీ ఇంటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ టిఫిన్ వేసుకోవడం ఎందుకు, ఇక్కడ తినేసి వెళ్ళాను అంటే. వీళ్ళు చూసారా పిల్లలు ఇద్దరు ఎలా కొట్టుకుంటున్నారో, ఒక్క ఇంట్లో ఇద్దరు పిల్లలు ఒకే చోట ఉంటాయి చూసారా, చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా సరే అలా కొట్టుకుంటారన్నమాట.
ఇంకా అదొక సందడిలేండి, వాళ్ళు కొట్టుకుంటేనే కదా ఇల్లు కూడా సందడిగా ఉంటుంది. అంటే కొట్టుకుంటే మామూలు గట్టిగా కాదు, అలా సరదాగా అప్పుడప్పుడు ఉంటే ఇల్లు సందడిగా ఉంటుంది. చెప్పాను కదండి, ప్రియలక్ష్మి చపాతీ పిండి కలుపుతుందని. ఇంకా చపాతీ చేస్తుంది, ప్రియా కూడా కలుపుకుందండి. చిన్ని చిన్ని చపాతీలు చేస్తుంది. ఇంకా ఇలాగే ఏదో ఒకటి చేస్తూ ఉంటుందండి, ఖాళీగా మాత్రం కూర్చోదు. అలాగని టీవీ కూడా సరిగ్గా చూడదండి. మన ఇంటికి వస్తేనే అలా టీవీ పెట్టి ఆ షార్ట్ వీడియోలు అవి చూస్తూ ఉంటుందన్నమాట. నేనైతే ఇంటికి బయలుదేరుతున్నాను. బయలుదేరేటప్పుడు ఆ కుక్కను చూసారా, చాలా నెమ్మదండి, అసలు ఏమన్నదు పాపం. దానికిలాగే దాని పిల్లలు కూడా అంతే, అవి కూడా ఏమనవండి, ఇంకా భయపడతాయి చూసి. ఏ కుక్కలన్నా అలా భయపడతాయి, కానీ ఇది మాత్రం భయపడుతుంది. నేనైతే ఇంక ఇంటికి అయితే బయలుదేరుతున్నాను. మన స్వీటీ కూడా ఏం చేస్తుందో తెలియదు కదా పాపం. దాన్ని మార్నింగ్ కనుక ఇంట్లో వదిలేసి వచ్చాను. ఇప్పుడు వెళ్ళేసరికి నైట్ అవుతుంది. నేను మధ్యాహ్నం ఇంటికి వెళ్ళిపోదాం అనుకున్నాను, కానీ ఇంకా వెళ్ళడానికి అయితే కొంచెం మళ్ళీ ఎందుకులే వద్దులేండి అని అంటే ఇంకా ఆగిపోయాను అనమాట. ఇంకా ఆగిపోయి ఇదిగోండి స్వీటీకి కూడా చపాతీ తీసుకొచ్చాను. లక్ష్మి స్వీటీకి చపాతీ ఇచ్చింది. అందులో స్వీటీకి చపాతీ అంటే చాలా ఇష్టం కూడాను. ఈ మధ్యన అయితే నేను చేయటం లేదు కదా. చూసారా స్వీటీ ఎంత ఇష్టంగా తింటుందో చపాతీ, దానికి చాలా ఇష్టమండి, మామూలు ఇష్టం కదా, అంత ఇష్టంగా తింటుంది స్వీటీ అయితే. ఇంకా దానికి స్వీటీకి చపాతీ పెట్టేసి మనకి కొంచెం వాటర్ తాగమ్మ తాగేస్తుంది. కాకపోతే పాలు వేద్దాం అనుకున్నాను కానీ పాలు లేవండి, అయిపోయి. ఇంకా మార్నింగ్ పాలు తీసుకుందాం కదా, ఇంకా నైట్ టైంలో పాలు మళ్ళీ ఎక్కడి నుంచి తీసుకురావాలి, అందుకని తీసుకురాలేదు. ఇంకా స్వీటీ చూడండి అల్లరి చేస్తుంది కూర్చొని. టీవీ చూస్తుంది అంటే టీవీ పెట్టమా అంది, నేను టీవీ పెట్టలేదు, అందుకే అది అలా.